నమస్తే, V97NEWS కి స్వాగతం. మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా జనవరి ముప్పై మంగళవారం అమలాపురం కలెక్టరేట్ ఎదుట సర్పంచ్ నిరసన దీక్షలు. పంచాయతీరాజ్ ఛాంబర్ సర్పంచుల సంఘం మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా జనవరి ముప్పైవ తేదీన డాక్టర్ బిఆర్ఎస్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కార్యాలయం కార్యాలయం వద్ద ఒకరోజు సర్పంచుల నిరసన దీక్ష నిర్వహిస్తున్నట్టు పంచాయతీరాజ్ ఛాంబర్ మరియు సర్పంచుల సంఘం అధ్యక్షులు వైవిబి రాజేంద్ర ప్రసాద్, వానపల్లి లక్ష్మీ ముత్యాలరావు పిలుపు మేరకు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షులు నాగాబత్తుల శాంతికుమారి సుబ్బారావు సోమవారం మీడియాకు తెలిపారు. సందర్భంగా శాంతికుమారి సుబ్బారావు మాట్లాడుతూ గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్య సాధన లక్ష్యంగా డెబ్బై మూడు, డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణలోని ఆర్టికల్ రెండు వందల నలభై మూడు జి పదకొండవ షెడ్యూల్లో పేర్కొన్న ఇరవై తొమ్మిది అంశాల్లోని నిధులు, విధులు, అధికారాలను స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులైన సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ, ఎంపీపీ మరియు జిల్లా పరిషత్ చైర్మన్లకు బదలాయించి గ్రామ పంచాయతీ, మండల పరిషత్తులు, జిల్లా పరిషత్తులను బలోపేతం చేయాలని, అదేవిధంగా గ్రామ సర్పంచ్లు పదహారు డిమాండ్లను తక్షణమే పరిష్కరించాలని కోరుతూ మహాత్మా గాంధీ వర్ధంతి రోజున జనవరి ముప్పైవ తారీఖు అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఏర్పాటు చేసిన నిరసన దీక్షలో రాజకీయాలకు అతీతంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని సర్పంచ్లు, ఎంపీటీసీలు నిరాహార దీక్ష చేపట్టి సమస్యను మావి కావు, మమ్మల్ని నమ్మి మా కోటేసిన మూడున్నర కోట్ల గ్రామీణ ప్రజలవి అని రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలిగే విధంగా నిరాహార దీక్ష కార్యక్రమాన్ని విజయవంతం చేసి నిధులు, విధులు, సహకారాల, అధికారాల సాధనలో భాగస్వాములు కావాలని వారు పిలుపునిచ్చారు. కార్యక్రమానికి రంబాల రమేష్ ప్రధాన కార్యదర్శి, సర్పంచ్ల సంఘం కాకర శ్రీనివాస్, రాష్ట్ర నాయకుల బొబ్బ ప్రభాత్, రాష్ట్ర నాయకులు సలాది బుచ్చిరాజు, రాష్ట్ర నాయకులు చెల్లుబోని ఏలిన, రాష్ట్ర నాయకులు జల్లి బాలరాజ్, రాష్ట్ర నాయకుల నందమూరి రాజా, కాకినాడ సర్పంచ్ల సంఘం హాజరవుతారు.